హాయ్ అండి, welcome to Nandan's gardening. నేను మీ రాజేశ్వరి. ఈరోజు దొండ మొక్క స్టెమ్ నుండి అలాగే మనము హార్వెస్ట్ వరకు ఎలా జాగ్రత్తలు తీసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందామండి. నాకు రిజల్ట్ వచ్చిన తర్వాతే నేను ఈ వీడియోని మీకు చూపిస్తున్నాను. కాబట్టి ఈ వీడియో మీరు స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి, అప్పుడు మీకే అర్థమవుతుంది. ఇదిగోండి, మన పెంచుకునే దొండ మొక్క నుండి మనం చాలా మొక్కల్ని పెంచుకోవచ్చు. ఇలా పెన్సిల్ సైజుగా ఉండే మొక్కను చూసుకోండి. ఇలాంటివి పెట్టుకుంటే మనకి తొందరగా ఎదుగుతాయి.
ఇదిగోండి, ఇలా ఉంది కదా, ఇలా కనుపుల దగ్గర ఈ దొండ మొక్క వస్తుంది అనమాట. దీన్ని మనం ఇలా కట్ చేసుకోవాలి. ఇలా ఇలా ఎన్ని కట్టింగ్స్ అయినా వేసుకోవచ్చు మనము. ఇలా తీసుకున్నానండి. ఇదిగోండి, ఇలా 4 కట్టింగ్స్ చేశాను నేను. ఎలా నాటుకోవాలో చూద్దాం మనం. సాయిల్ ప్రిపేర్ అండి. నేను 100 రూపీస్ బ్లాక్ టాప్ తీసుకున్నాను. ఇందులో 50% గార్డెన్ సాయిల్ తీసుకున్నాను. అలాగే ఇందులో కొంచెం ఇసుక కూడా వేసుకున్నానండి. ఇది ఆల్రెడీ చేసి పెట్టుకుందే, కాకపోతే వర్షం కూడా వచ్చిందండి. ఇది మట్టి కొంచెం టైట్ అయింది. మనము ఇలా చేసుకున్న దాన్ని ఇలా కొంచెం ఇసుక కూడా వేయాలి. అలాగే 25% వర్మీ కంపోస్టు, అలాగే బోన్ మీల్, ఎప్సమ్ సాల్ట్, కొంచెం ట్రైకోడర్మా కూడా వేసుకోవాలండి. ట్రైకోడర్మా వేయడం వల్ల ఏంటంటే వేరు కుళ్ళు రాకుండా ఉంటుంది. అలాగే మనం ఏదైనా ఇలాంటి నాటుకున్నప్పుడు ఇలా మట్టి ప్రిపేర్ మనకి ఇదేంటంటే వేరుకుళ్ళు రాకుండా ఉంటుంది, ఫంగల్ ఇన్ఫెక్షన్ రాకుండా కూడా ఉంటుంది. సో మనం ఇలా చేసుకున్న ఈ కట్టింగ్స్ని ఈ బకెట్ ఒక కనీసం ఒక 5 రోజులన్నా 2 రోజులన్నా పెట్టుకోవాలి. ఇదిగో ఒకసారి ఇలా చూడండి, ఇప్పుడు ఇలా ఉంది కదా, ఇలా కనుపు ఉంది కదా, మనకి ఇక్కడ నుంచి చిగురు వస్తుంది అనమాట. ఇలా ఉండేటి మనం ఏం చేయాలంటే ఇలా చూడండి ఒకసారి అందరూ, ఇదిగోండి ఇలా పెట్టుకోవాలండి. ఇలా ఇలా పెట్టుకోవాలి. అప్పుడు మనకి ఇక్కడ నుంచి వస్తుంది. ఇదిగోండి ఇలా చాలా సింపుల్ అండి. మనము ఇవి దొరుకుతాయి కూడా మనకి, నర్సరీ నుంచి కూడా తెచ్చుకోవచ్చు, మనం కటింగ్ నుంచి కూడా పెట్టుకోవచ్చు. ఇలా పెట్టుకోవాలి.
ఇలా మనం 3-4 పెట్టుకుంటే ఒకటి రాకుండా ఒకటి వస్తుంది అనమాట. కంపల్సరీ వస్తాయి. ఇట్లా పెట్టుకుంటే దొండ పాదుని మనం ఈజీగా పెంచుకోవచ్చు. ఇదిగోండి ఇలా ఇలా పెట్టేసుకోవాలి అంతే. ఇలా పెట్టుకొని మనం ఇదిగోండి వాటర్ చేసుకోవాలి. ఇలా సాయిల్ మిక్స్ మాత్రం మంచిగా ప్రిపేర్ చేసుకోవాలండి. మన సాయిల్ ప్రిపేర్ మంచిగా చేసుకుంటే ఎలాంటి మొక్కలైనా ఎలాంటి కటింగ్స్ అయినా మంచిగా ప్రాపగేట్ అవుతుందండి. మనం మంచి హార్వెస్ట్ తీసుకోవచ్చు. ఇలా స్టెమ్ నుంచి తీసుకున్నాయేనండి. ఇలా ఒక కటింగ్ నుంచి తీసుకుంటే ఇదిగోండి చూసారా ఎన్ని వచ్చాయో. ఇదిగోండి ఇలా వస్తుంది దొండపాదు. ఇదిగోండి ఇది నాటు దొండ అంటారు. ఇదిగో ఇలా మంచిగా మనకి కాయలు కూడా బాగా వస్తాయండి. ఇలా ఇదిగోండి ఇలా పెట్టుకున్న దాన్ని మనం 2 మంత్స్ వరకు ఎలాంటి ఎరువులు ఇవ్వాల్సిన అవసరం లేదండి. 2 మంత్స్ వరకు ఎలాంటి ఎరువులు ఇవ్వాల్సిన అవసరం లేదండి. మనము వీటిని మంచిగా తీసుకుంటే మనం మంచి కాపు తీసుకోవచ్చు అండి. అలాగే ఇలా సపోర్ట్ కూడా తీసుకోవాలండి. మనం ఇలా తీగలు వేసుకోవాలి. ఈ తీగ జాతి మొక్కలకి మనము సపోర్ట్ తీసుకోవాలి. ఎందుకంటే ఈ తీగ అల్లుకోవడానికి మనం ఇలాగా పందిర్లు వేసుకోవాలి. నిలువు పందిరి కానీ అడ్డం పందిరి కానీ వేసుకోవాలండి. ఇదిగోండి ఇలా మనము ఫర్టిలైజర్స్ ఇచ్చుకోవాలనుకున్నప్పుడు రెండు నెలల తర్వాత మనం ఏం చేయాలంటే వీటికి ఇదిగోండి ఇది వర్మీ కంపోస్టు, ఇది బోన్ మీల్ అండి, ఇది ఎప్సమ్ సాల్ట్, ఇది వేప పిండి. ఇవన్నీ కలుపుకొని మనము నెలకు ఒక్కసారి ఇస్తే ఇది మంచిగా పెరుగుతుందండి. దీనికి కావాల్సిన పోషకాలు అంది ఆరోగ్యంగా పెరిగి మనకి మంచి పంట ఇస్తుంది అనమాట. మనము ఏంటి అంటే మనం ఫర్టిలైజర్స్ ఇచ్చే ముందు, ఎరువులు ఇచ్చే ముందు ఇలా మట్టిని లూజ్ చేసుకోవాలండి. గట్టిగా ఉండి అట్లాగే ఇస్తే మొక్కకు అనేది తీసుకోదన్నమాట. అవి వాటర్ పోసినప్పుడు బయట పడిపోతుంటాయి అన్నమాట. ఇదిగోండి ఇలా మీ దగ్గర వర్మీ కంపోస్ట్ లేకపోతే బాగా మాగిన పశువుల ఎరువు అండి ఏదైనా ఇచ్చుకోవచ్చు, లేకపోతే కిచెన్ వేస్ట్ కంపోస్ట్ కానీ ఇచ్చుకోవచ్చు అండి. నేను ప్రతి 15 రోజులకు ఒకసారి కిచెన్ వేస్ట్ అండి ఇది ఇలా కింద హోల్స్ వేసుకొని నేను ఇలా వేసేస్తానండి. ఆ హోల్స్ నుంచి ఆ లిక్విడ్ అంతా మంచి కంపోస్ట్ అనమాట మొక్కకు అంది, మొక్కలు ఆరోగ్యంగా పెరుగుతాయండి. ఇలా కూడా కాకపోతే మొక్కకు దూరంగా ఇచ్చుకోవాలండి. మనం డైరెక్ట్ కూడా కిచెన్ వేస్ట్ ఇలా పక్కకు వేసుకొని ఇక్కడ వేసేసి కిచెన్ వేస్ట్ ని మళ్ళీ కప్పేసుకోవచ్చు, అలా కూడా చేసుకోవచ్చు.
అక్కడ కాయలు దీన్ని కూడా ఎరువించుకుంటున్నాను. ఇదిగోండి, నేను కిచెన్ వేస్ట్ ఇలా కవర్లలో వేసుకొని ఓ పక్కకు పెట్టేస్తాను. ఇదిగోండి, ఇది కూడా కిచెన్ వేస్టే. ఇదిగోండి, కిచెన్ వేస్ట్ అయిపోయి ఇలా గంగవేలి గింజలు పడి గంగవేలి ఆకు కూడా వచ్చిందండి. ఇలా వేసుకోవాలి. అప్పుడప్పుడు బూడిద కనుక దొరుకుతానండి, ఇది మంచి ఫర్టిలైజరు. బూడిద కూడా ఇలా బ్లాక్ టబ్కి మనము ఒక చిన్న పిడికడు వేసుకుంటే కూడా పెస్ట్ కంట్రోల్ అవుతుందండి. అలాగే దీనికి మంచి పోషకాలు కూడా అందుతాయండి ఈ దొండ మొక్కకు. ఎప్సమ్ సాల్ట్, ఇది ఎప్సమ్ సాల్ట్ అండి. బూడిద ఎప్సమ్ సాల్ట్ వేయడం వల్ల మొక్క గ్రోత్ బాగుంటుంది. బూడిద వల్ల చీమలు అలాగే వేరు కుళ్ళు రాకుండా ఉంటుంది. దాంట్లో అది పొటాషియం కూడా బాగుంటుంది బూడిదలో. కాబట్టి ఇలా మనం ప్రతి 15 రోజులకు ఒక్కసారి ఇచ్చుకోవాలి. ఈ దొండ చెట్టుకు బూడిద చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే ఎక్కువ పేను బంక వస్తుంది. ఇగో దీని వెనకాల ఇగో ఇదిగోండి ఇలా వస్తుంది చూడండి, ఇది పేను బంక అంటారు. దగ్గర చూపాము. ముందు వాటర్ స్ప్రే చేసి బూడిద చల్లాలండి. ఎందుకంటే బూడిద చల్లితే గాలికి కొట్టుకుపోతుంది అనమాట. ఇలా స్ప్రే చేసేసి మనము ఈ బూడిద చల్లితే ఈ పేను బంకకు ఇష్టం ఉండదు అనమాట. దానివల్ల ఇది నశించిపోతుంది. స్మెల్ కూడా ఆ పేను బంక అనేది వెళ్ళిపోతుంది. అలాగే ఏమైనా ఉన్నా కూడా పట్టుకొని ఉన్నా కూడా చనిపోతుందండి. ఇలా వాటర్ చల్లి మాత్రమే వేసుకోవాలండి ఇలా. అలాగే పౌడర్ మిల్యూ అని దీనికి తెల్ల జబ్బు వస్తుంది అనమాట. అది చలికాలంలో వస్తుందండి. అలా వచ్చినప్పుడు పాలల్లో మిరియాల పౌడర్ వేసి ఇంగువ వేసి స్ప్రే చేసుకుంటే అది పోతుందండి. అలాగే మొక్కకు కావాల్సిన కాల్షియం కూడా అందుతుంది. ఇలా చల్లుకోవాలండి. ఇది చిక్కుడు చెట్టుకి దొండ చెట్టుకి అయితే బూడిద చాలా ఇంపార్టెంట్ అండి. ఇలా చల్లుకోవాలి.
ఇలా మనం కేర్ తీసుకుంటే మనం మంచి హార్వెస్ట్ తీసుకోవచ్చండి. అలాగే మనము ప్రతి 15 రోజులకు ఒకసారి లిక్విడ్ ఫర్టిలైజర్స్ అండి, జీవామృతం కానీ లేకపోతే మన ఇంట్లో ఉండే బియ్యం కడిగిన నీళ్ళల్లో ఉల్లిపాయలు, టీ పొడి, అలాగే ఎగ్షెల్స్ అలా నానబెట్టి మనము ఇలా వాటర్ లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇస్తే కూడా మనకు మంచి కాపు వస్తుందండి. అన్ని జాగ్రత్తలు తీసుకుంటే మనకు మంచిగానే వస్తుంది.
వస్తాయండి. ఇలా ఈజీగా పెట్టుకోండి.
ఎక్కడన్నా ఇదిగో చూడండి, నాకు 2 దొండ పాదుల నుండి నాకు ఇన్ని కాయలు వచ్చాయండి.
ఇదిగోండి, వారం రోజులకు ఇలా చిన్న చిన్నగా చిగురు వచ్చిందండి. మీకు కనబడుతుందా? ఇదిగోండి, ప్రతి కనుపు దగ్గర ప్రతి ఒక్క మొక్క కూడా నాకు చిగురిచ్చిందండి. నాకు రిజల్ట్ వచ్చాకే నేను మీకు వీడియో అప్లోడ్ చేశానండి. నేను కొమ్మలు నాటుకున్న రోజు వీడియో తీశాను. ఇవి మొత్తం చిగురు వచ్చిన తర్వాత మీకు మొత్తము రిజల్ట్ వచ్చినాకనే నేను మీకు వీడియో చూపిస్తున్నానండి. ఇదిగోండి, ఇది 20-25 డేస్ అవుతుందండి. ఎంత బాగా వచ్చిందో చూడండి. ప్రతి ఒక్క మొక్క అది స్టెమ్ అండి, ప్రతి ఒక్క కొమ్మ కూడా మనకు మంచిగా చిగుర్చుకుంది. ఎంత హెల్తీగా వచ్చాయో చూడండి. ఇది నెల రోజులైందండి. దీన్ని మనము తీగలతోటి కానీ తాళ్ళతోటి కానీ మనం సపోర్ట్ ఇస్తే చక్కగా పైకి వెళ్తుందండి. ఇలా ఆరోగ్యంగా మన మొక్కల్ని మనం కొమ్మలతోటే మన నర్సరీలో కొనుక్కోకుండా ఇలా ఫ్రీగా మన కొమ్మ నుండే మనము ఇలా నాటుకోవచ్చండి. మీకు తెలిసిన వాళ్ళ దగ్గర కూడా ఇలా కొమ్మలు తెచ్చుకొని ఈజీగా నాటుకోండి. చూసారు కదండి నా వీడియో. నా వీడియో నచ్చినట్టయితే నా వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching వీడియోనండి. Thank you. మీరు కూడా ఇలాగే దొండ స్టెమ్ నుండి దొండ మొక్కను పెంచుకొని మంచి హార్వెస్ట్ తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you.